నమస్కారం అండి. నా పేరు వాసంశెట్టి రాజబాబు. తెలంగాణ శెట్టిబలిజ SSS నుంచి అడ్వైజర్గా పనిచేస్తున్నాను. కోర్ కమిటీలో కూడా మొన్న రీసెంట్లీ వేశారు. ఏంటంటే సుభాష్ గారు మన బీసీ దాంట్లో ఆయన అత్యున్నత స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన డెవలప్ అయ్యి ఆయన క్యారీర్ ఆయనకే వచ్చింది. అది ఆయన కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. ఆయన ఓన్గా బీసీలో ఒక యంగ్ యూత్ లీడర్గా వచ్చి చంద్రబాబు నాయుడు దృష్టిలో పడి లోకేష్ గారు గ్రహించి ఆయన తీసుకుని మంత్రి పదవి ఇవ్వడం వల్ల మన బీసీల్లో చాలా మందికి మింగుడు పట్టలేదు. అది కొన్ని శుద్ధశక్తులు ఆయన్ని కావాలని అన్పాపులర్ చేస్తున్నాయి. ఇది తప్పండి, ఇలాగా చేయొద్దండి. మన కులాన్ని యంగ్ డైనమిక్ లీడరు, ఆయన ఫ్యూచర్లో భవిష్యత్తు ఉంది. తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ అలాంటి వ్యక్తి ఉండాలి మన దాంట్లో. దాన్ని నేను ఖండిస్తున్నా. ఎందుకంటే రకరకాలుగా వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు, అది తప్పండి. కొంతమంది చాలా వ్యతిరేకంగా ఇచ్చేస్తున్నారు. ఆయనకు ఉన్నది ఆయనకు ఉంది. ఆయన గురించి అధిష్టానానికి అంతా తెలుసు. మీడియా ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ చేస్తున్నారు ఆయన. ఆ చంద్రబాబు నాయుడు అంతా ఆయన ఇది కాదు, ఆయనకి అన్నీ తెలుసు. లోకేష్ గారు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు తెలుసు, ఎవరు ఏంటి అనేది. ఇవన్నీ గాలి తుఫాన్కు మాట్లాడే వ్యక్తులు వేస్ట్. తుఫాన్ ఎలా వస్తుందో అలా కొట్టుకుపోతారు కొంతమంది. అది చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది నా పర్సనల్గా నేను చెప్తున్నాను, ఖండిస్తున్నాను. ఆయన ఉండవలసిన వ్యక్తి, కావాల్సిన వ్యక్తి, మనకి మన బీసీలకి అండదండగా ఉండే వ్యక్తి, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, అలాంటి వ్యక్తి మనకు కావాలి.
Yeah.